YCP అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక దారుణాలు మనం చూసాం. అదేవిధంగా ఈ యొక్క వ్యవస్థలను వాడుకుని ఎలా దారుణాలు చేశాడో కూడా జగన్మోహన్ రెడ్డి మనం అందరం గమనించాం. అయితే ఇప్పుడు అధికారం పోయింది, ఇప్పుడు దాకా చేసిన దారుణాలన్నీ ఒక ఎత్తు అయితే ఇటీవల ఈ యొక్క ముంబై హీరోయిన్ వ్యవహారం అందరికీ ఒక్కసారి ఓ రకంగా షాక్ గురి చేస్తుందన్నమాట. ఒక హీరోయిన్ని వీళ్ళు ఎలా తీసుకొచ్చి, ఇలా కుటుంబాన్ని తీసుకొచ్చి చిత్రహింసలు పెట్టి ఎలా వాళ్ళని భయపెట్టారనే అంశం తెలుస్తుంటే అయ్యి బాబోయ్ అసలు ఇలా మనుషులా రాక్షసులా అని అనిపిస్తుంది. ఇందులో పోని సాధారణ ఎవరో సైకోల వ్యక్తో లేకపోతే ఏమన్నా సమాజంలో కొంతమంది మైండ్ స్థిమితం లేని వాళ్ళు చేశారంటే అది వేరు. ఐపీఎస్ అధికారి సజ్జల రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ దీన్ని ఫాలోఅప్ చేసి, అంటే ఒక హీరోయిన్ని, ఒక హీరోయిన్ కుటుంబాన్ని హీరోయిన్కి అన్యాయం చేసేసి ఈరోజు ఒక ప్రేమ జంటకు అన్యాయం చేసినట్టుగా ఇప్పుడు సమాచారం అందుతుంది. అంటే ఆ అమ్మాయిని పాపం ఎంత చిత్రహింసలు పెట్టాలో అంత చిత్రహింసలు పెట్టారు. ఇది జాతీయ పత్రికలో పడిన తర్వాత ఈరోజు చర్చనీయాంశంగా మారుతుంది. సో మీరు ఎలా చూస్తున్నారో, ఇలా YCP వారు నా అక్క చెల్లెళ్ళు, నాన్న తమ్ముళ్ళు, ఇది మహిళలకు నేను ఏదో ఎరగదీశాను, పగలు చేశాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రసంగాలు ఇస్తున్నాడో ఏయో అంటే ఒక రకంగా ఆయన పరిపాలన మొత్తం చూసుకున్నప్పుడు ఢిల్లీ పెద్దలకి దాసోహం అవడం, ఈరోజు వ్యాపారవేత్తలకు కొమ్ము కాయడం తప్ప ఈరోజు పేద ప్రజల కోసం ఆయన ఏం చేశాడని ఒకసారి కనుక మనం చూస్తే ఏమీ చేయలేనట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. మీ అభిప్రాయం ఏంటి మరి? ఇలా పాపం ఒక అంటే వీళ్ళ దగ్గర పవర్ ఉంది, బలం ఉందని చెప్పి ఒక హీరోయిన్ కుటుంబాన్ని తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి తప్పుడు కేసు పెట్టేసి ఆమెని, ఆ కుటుంబాన్ని, ఈమెనైతే చాలా దారుణాతి దారుణంగా ఈమెపై దాడి చేసి, సో మీరు ఎలా చూస్తున్నారు దీన్ని? అసలు ఈ మొత్తం స్టోరీ ఏంటి? ఈ స్టోరీ వెనక అసలు కథ ఏంటి అసలు ఇది మొత్తం?
ఈ కథ ఏంటంటే ఈనాటి కథ కాదు సుబ్బు గారు ఇది. దీన్ని కూలంకషంగా తెలుగు ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇది అనేది ఒక స్త్రీ పురుషుల మధ్య సంబంధం. అది మనకి సప్త వ్యసనాలు ఉంటాయి బాడీలో. సప్త వ్యసనాలు 7 గుణాలు ఉంటాయి మనిషిలో. అవి ఖచ్చితంగా ఉండి తీరతాయి ప్రకృతి ధర్మం ప్రకారం. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, చెప్పేది శ్రీరంగ నీతులు, దూరేదేమో గుడిసెల్లో అని ఒక సామెత ఉంది పెద్దోళ్ళు.
ఆయనే చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి చెప్పాడు.
ఆ జగన్మోహన్ రెడ్డికి అంత నాలెడ్జ్ లేదు కానీ ఎవడన్నా రాసిస్తే చదవాల్సిందే కానీ అతనికి అంత నాలెడ్జ్ లేదు. కానీ దీనికి మూలాలు రాజశేఖర రెడ్డి దగ్గరకు పోవాలి. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకానొక సందర్భంలో ఒక ఫంక్షన్లో మీట్ అయ్యారు. అయ్యా మా వాడికి కూడా కొంచెం వ్యాపార మెలకువలు నేర్పించి గొప్ప వాళ్ళు చేయమని ఒక ప్రపోజల్ పెట్టాడు. మీరు అక్కడికి బాగుంది కానీ ఇది ఆనాటి ఆ పరిచయం కాస్త ఇది ఏమైందంటే, మన కడపలో మేము స్టీల్ ప్లాంట్ కడతాం, వేల ఉద్యోగాలు సృష్టించాం. గతంలో దేనికి ఫౌండేషన్ చేసినారు కడపలో? బిల్.
బిల్ అంటే బ్రహ్మణి ఇండస్ట్రీస్ లిమిటెడ్, జగన్మోహన్ రెడ్డి పెద్దన్న గాలి జనార్దన్ రెడ్డి. వాడే పర్మిషన్ లేవు ఓబులాపురం మైన్స్కి అనంతపురంలో తీసుకొని కర్ణాటకలో మైనింగ్ డాన్ అంటే ఇద్దరు ఉంటారు, అనిల్ లార్డ్ ఒకడు, ఈడొకడు. దోచేసి చైనాకి అప్పుడు ఒలింపిక్స్ క్రీడలు జరుగుతుంటే ఐరన్ ఓర్ అంతా భారతీయుల సంపద అంతా దోచేశారు అధికారాన్ని అడ్డం పెట్టుకొని. ఏడా రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ని అడ్డం పెట్టుకొని, కేంద్రంలో యూపీఏ గవర్నమెంట్ని అడ్డం పెట్టుకొని పర్మిషన్ ఏమో ఆంధ్రాలో, లోడిందంతా కర్ణాటకలో. ఆ కేసుల్లో ఏ జైలుకు పోయినా గాలి జనార్దన్ రెడ్డి చివరికి ఆ బెయిల్ ఇచ్చిన జడ్జి కూడా అరెస్ట్ చేశాడు, జేడి లక్ష్మీనారాయణ గారు. చివరికి వాడు కూడా ఆత్మహత్య చేసుకుంది. అంటే దీని వెనక ఒక పెద్ద కుట్ర ఉంది. తర్వాత ఏం చేసిండు చంద్రబాబు నాయుడు గారు, ఏం చేసిండంటే ప్రభుత్వంలోనే రాయలసీమ స్టీల్ ప్లాంట్ అని ఆయన పెద్ద ఆయన శంకుస్థాపన చేశాడు. చేసిన తర్వాత సరే కాలానుగుణంగా ప్రజలు ఏమార్చి ఈయన అధికారంలోకి వచ్చిండు. కడపలో ఏందో ఒక 6 నెలలు అంటే ఇంకా ప్రభుత్వం బోధనంగా 6 నెలల ముందు అక్కడ ఏముంది, 10,000 ఎకరాల భూమి ఉంది సుబ్బు గారు. ఈ 10,000 ఎకరాల భూమిని కొట్టేయాలా, తర్వాత ఎయిర్పోర్ట్కి అని చెప్పి ఒక 3,000 ఎకరాలు చేంజ్, మొత్తం 13,500 ఎకరాలు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కులాగా రాయలసీమ స్టీల్ ప్లాంటు కడప ప్రజల హక్కు కాదు అది. జగన్మోహన్ రెడ్డి స్వరాజ్యతం చేసుకోవటానికి ఆనాటి నుంచి 2004లో పునాదులు పడినటువంటిది ఈ యొక్క పారిశ్రామికవేత్తతో మిలాఖత్తే వంగలేక కొబ్బరికాయ పైన కొట్టిన సందర్భం అన్నమాట. ఆ వీడియో సాక్షి మీడియాలో ఈనాటికి ఉంటుంది. ఆయన మాట్లాడిన రాజశేఖర రెడ్డిని పోగొట్టడం, జగన్మోహన్ రెడ్డిని పోగొట్టడం ఇదంతా ఉంటుంది. ఇక్కడ ఏం జరిగిందంటే వాళ్ళ వ్యాపార పరంగా వాళ్ళ అబ్బాయి ఏం చేశాడంటే ఒక హీరోయిన్ను ప్రేమించాడో పూసుకొని తిరిగారో మనకేం తెలుసు.
ప్రేమించాడా?
ఇదంతా ఏంటంటే లైలా మజ్ను కథ. ఈ ప్రేమ అనేది నేటి కాదు, రాజుల కాలం నుంచి ఈ ప్రేమ కోసం రాజ్యాలు పోయినాయి, చివరికి తండ్రులు చంపిన దుర్మార్గులు అమ్మాయిల కోసం. అందువల్ల నేను అంటుండేది ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్నదానికి సంబంధం ఆయన జగన్మోహన్ రెడ్డికి చెప్పటం, జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డికి చెప్పటం, సజ్జల రామకృష్ణారెడ్డి ఏంటంటే అప్పుడు మా విజయవాడ కమిషనర్ అయినటువంటి Kantirana tata, అప్పుడు డీసీపీగా ఉన్న విశాల్ గున్ని గారు, వీళ్ళందరూ కట్టకట్టుకొని ముంబై పోవటం, అక్కడి నుంచి ఆ వాళ్ళని లిఫ్ట్ చేయటం. కాకపోతే ఆ అమ్మాయి ఏంటంటే నన్ను మోసం చేశారని కుర్లా పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదు చేస్తే పోలీసు వాళ్ళు తీసుకోవాలి. అంటే దేశ ప్రధానులు, ముఖ్యమంత్రులు ఈ పారిశ్రామికవేత్తలు గుప్పిట్లో ఉంటారు. అందువల్ల కేసు తీసుకోకపోతే వాళ్ళు కోర్టుకు పోయారు. ఆ కోర్టు ద్వారా కేసు నమోదైంది. ఆ కేసు నుంచి బయటపడటానికి కోసం వీళ్ళు ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డిని ఆశ్రయించడం. ఈయన ఇక్కడ ఒక ఫాల్తు కేసు విజయవాడలో నమోదు చేపించి దాని ద్వారా వీళ్ళు స్పెషల్ ఫ్లైట్లో ముంబై పోయి ఆ ముంబై నుంచి వాళ్ళని ఎతకొచ్చి వాళ్ళని వీటీపీఎస్ గెస్ట్ హౌస్లు పెట్టి బెదిరించి తెల్ల పేపర్ల మీద సంతకాలు పెట్టించి వాళ్ళని జైల్లో పెట్టి మళ్ళీ వీళ్ళే బెయిల్ ఇప్పించి తర్వాత అక్కడ కేసు కొట్టేసిన తర్వాత అక్కడ కోర్టులో కేసు కొట్టేపించుకొని అంటే ముంబైలో కేసుకి బెజవాడలో సెటిల్మెంట్ చేశారు.
కేసు జరిగింది ముంబైలో. ఒక బాలీవుడ్ కుటుంబాన్ని తీసుకొచ్చి చిత్రహింసలు పెట్టి జైల్లో పెట్టి మిమ్మల్ని జైల్లోనే పెడతాం, ఇంకా బయటికి రామని భయభ్రాంతులు గురి చేసి ఇదంతా ప్రతి విషయాన్ని పేపర్లకి టీవీలకి ఇచ్చి ప్రెస్ మీట్ పెట్టే Kantirana tata గారు ఇది ఎందుకు పెట్టలేదు అంటే కాకి ఖద్దరు రెండు ఏకమయ్యి ఒక ఇది రంగుల ప్రపంచం సుబ్బు గారు. ఏదో పైకి రావాలనుకుంటారు, ఈ మాయలో పడిపోతారు, ప్రేమ అని, ఈ పరువు ప్రతిష్ట. నేను పరువు ప్రతిష్ట గురించి రెండు చెప్తా మీకు. ఈ మధ్య రీసెంట్గా మీరు అన్ని మీడియాల్లో చూసుంటారు, వీళ్ళు లవ్ చేసుకున్నారు. ఈ పరువు ప్రతిష్ట కోసం ఎంతకైనా తెగిస్తారు తల్లిదండ్రులు. ఎందుకంటే 18 ఏళ్ళు పెంచిన తర్వాత రెక్కలు వచ్చిన తర్వాత నేను ఎగిరిపోతానంటే పెంచి పెద్ద చేసి ఎన్నో ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులు ఏమైపోవాలా, వాళ్ళ భవిష్యత్తు ఏమైపోవాలా? అందువల్ల వాళ్ళు పరువు ప్రతిష్ట కోసం పాకులాడి నిన్న ఇద్దరికి పెళ్లి చేశారు, రూమ్లోకి పంపించి ఇద్దరు నరికేశారు. ఇద్దరు నరికేశారు, అమ్మ అబ్బాయిని పెళ్లి చేశారు, నరికేశారు. అదేవిధంగా మనకి ఇంకొక కేసు చెప్తాను, కేస్ స్టడీ చెప్తున్నాను. మిర్యాలగూడలో ఒక ఆర్యవైశ్య సామాజిక వర్గం సంబంధించిన ఒక అబ్బాయి, ఎస్సీ సామాజిక వర్గం ఒక సంబంధించిన ఒక అమ్మాయి ఇద్దరు లవ్ చేసి పెళ్లి చేసుకున్నారు. అమ్మాయి పేరు సంథింగ్ ఏదో ఉంది, మన పేర్లు చెప్పకూడదు. అప్పుడు ఏం చేశారు, మ్యారేజ్ అయ్యింది, బాగానే ఉన్నారు. తర్వాత ఏం చేశారు, నరికి పారేశారు పిల్లలు. వాళ్ళ పిల్లల్ని వాళ్ళే చంపుకున్నారు. అంటే పరువు ప్రతిష్ట అని ఒక సినిమా ఉంటుంది. అట్లా పరువు కోసం పోకలాడేటువంటి భారతదేశంలో పరువు ప్రతిష్ట అనేది చూసుకుంటారు. వెస్ట్రన్ కల్చర్ రావడం వల్ల ఈ సినిమా కల్చరు, ఈ సీరియల్ కల్చర్కి అలవాటు పడి సంస్కారాన్ని మర్చిపోయారు. ఒకప్పుడు మన సంస్కృతి ఏంది, మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ, ఆచార్య దేవో భవ అనేది మన సంస్కృతి. మనకేంది అసలు ఈ చట్టాలు ఎప్పుడు వచ్చినాయి, ఈ రూల్ ఆఫ్ లా అని మాట్లాడతారు కదా. 1947 ఆగస్టు 15 మనకు స్వతంత్రం వచ్చింది. 1950 జనవరి 26న గణతంత్రం అయింది. మ్యాక్సిమం పీకితే కట్ల కడితే 74 ఏళ్ళు. ఈ 74 ఏళ్ల ముందు భారతదేశం లేదా, పెళ్ళిళ్ళు జరగలేదా? పెద్దోళ్ళు ఏం చేశారంటే ఒక పద్ధతి ఉంటుంది మనకి, సప్తపది అని చెప్పి పంచభూతాల సాక్షిగా ఇద్దరు భార్యాభర్తలు పెద్దల సమక్షంలో చేసేవాళ్ళు. ఇవాళ రిజిస్టర్ అయిందా, మ్యారేజ్ సర్టిఫికేట్లు ఇవన్నీ ఏముండే కాదు, బాగా ఉండేవి. ఈరోజు ఏంటంటే ఉమ్మడి కుటుంబ వ్యవస్థ నాశనం అయిపోయి న్యూక్లియర్ ఫ్యామిలీ కాబట్టి ఎవడింటికి వాడే పెద్ద. అప్పుడప్పుడు గద్దరన్న చెప్తుండేవాడు మాకు. గద్దరన్న ఏమని చెప్పాడు, కలర్ టీవీ వచ్చిందిరో కయ్యం పెట్టిందిలో కలహాల కాపురం సృష్టించిందిరో అన్నాడు. ఈ సినీ ప్రపంచంలో చేరి అయ్యే నిజాలను నమ్మి యూట్యూబ్లో వచ్చే మీమ్స్ ఇవన్నీ చూసి దీనివల్ల కళల ప్రపంచంలో యువత అంటే 18 సంవత్సరాల వయసులో వచ్చినటువంటి యువత ఏం చేస్తారంటే ఈ సీరియల్ ప్రభావం, సినిమాల ప్రభావం వల్ల దానికి లోనైపోయి ఆ కళల ప్రపంచానికి ఈ ఏడో ఫంక్షన్లోనో లేదంటే పబ్బుల్లోనో ఎక్కడో చోట కలుసుకొని మనసులు మనసులు కలుపుకుంటారు. పెద్దోళ్ళకి సంబంధం లేనప్పుడు ఇటువంటి సంఘటనలు జరుగుతుంటాయి. ఆ అమ్మాయి ఇప్పుడు నేను చెప్తాను, చైనా సైన్యం ఉంది సుబ్బు గారు, విషకన్యలను పెంచుతారు. ఎవరు వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంది, ఎడ్యుకేషన్ కాదు. అందంగా ఉన్న అమ్మాయిలను ఏం చేస్తారంటే ఒక సైన్యంలో ఒక బెటాలియన్ ఉంటుంది చైన్లో, పక్క దేశాలు భారతదేశంలో ఉన్నటువంటి మిలిటరీ అధికారులకు వలేస్తారు. పాకిస్తాన్లో కూడా ఇటువంటి ఇసకన్యల మనల్ని తయారు చేస్తుంది, ప్రభుత్వాలే తయారు చేసి వలేస్తారు. వలేసి ఏం చేస్తారంటే దేశ రహస్యాలని గుంజేస్తారు, అందాన్ని ఎరైచి వాడి దగ్గర దుందు గుంజటం. నేను ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తా మీకు. మనకి ఇది సత్యం జరిగిన వాస్తవిత కథ. మన పూసపాటి అశోక్ గజపతి రాజు గారు ఉన్నారు కదా, వాళ్ళ అన్న ఉండేవాడు, పెద్దన్న ఆనంద గజపతి అని కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడు అప్పట్లో. ఆయన ఏం చేశారంటే ఒక కేరళ ఆమెను చేసుకున్నాడు. ఆమె ఏం చేసింది, వాడు ప్రియుడిని ఢిల్లీలో పెట్టి ఈడ పెద్ద కుటుంబాన్ని కోడలుగా వచ్చింది, సాంప్రదాయ బెద్దంగా ఉండగా ఇంట్లో ఉన్న వెనక పక్కన మొత్తం తరలించేసింది, ఢిల్లీకి పోతుంది. అది పసిగట్టిండు ఆనంద్ గారు, ఛత్ ఉండకూడదురా ఇంట్లో అనుకున్నాడు. ఆమెను ఏం చేసిందంటే 250 కోట్లు ఇచ్చి సెటిల్మెంట్ చేసిర్రు ఆ రోజు. మీకు దీనికి ఒక లింక్ ఉంది, మీరు నేను చెప్తానండి. ఆమెకు పుట్టిన ఒక అమ్మాయిని తీసుకొచ్చి సింహాచల దేవస్థానానికి చైర్మన్ చేసిన జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, ఉత్తరాంధ్ర సీఎం కదా. ఆ రోజు సింహాచల దేవస్థానానికి పూసపాటి వాళ్ళు ఉండాలి చైర్మన్గా, ఎందుకు భూములన్నీ ఇచ్చిన వాళ్ళు వాళ్లే కదా. ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఢిల్లీ నుంచి తీసుకొచ్చి ఆ అమ్మాయిని చైర్మన్గా చేశారు. అంటే ఈ యువజన శ్రామిక రైతు పార్టీ పెద్దలకి ఇవన్నీ వాళ్ళని why not 175 అనకూడదు, why not why comma party అంటారు దాన్ని. అందువల్ల ఏంటంటే ఈ కామాంధులకి వీళ్ళ వ్యాపారం కోసం వీళ్ళు ఏమేం చేస్తారు, నేను నీకు ఎగ్జాంపుల్ చెప్తుండ. ఆ విధంగా ఈ విధంగా చూసుకుంటే మన సినీ ఇండస్ట్రీలో కూడా సుబ్బు గారు మహేష్ బాబు ఎపిసోడ్ అందరికీ తెలిసింది, నా నోటితో నేను చెప్పలే. నాగార్జున ఎపిసోడ్ అందరికీ తెలిసింది, నాగార్జున కొడుకుది ఎపిసోడ్ నిన్నగాక మొన్న జరిగింది. ఇవన్నీ జరిగినాయి. ఎక్కడ సక్రమంగా ఉండే సంబంధాలు? మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలని మోకాలే గారు ఎప్పుడో చెప్పారు సుబ్బు గారు. డబ్బుల కోసం ఏమి చేయటానికైనా ఈ రోజుల్లో సిద్ధపడిపోతున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి వీడు పెద్ద కోటీశ్వరుడు, ఈయన్ని లవ్ చేసి పెళ్లి చేసుకుంటే ఆ ఆస్తి అంతా వచ్చద్దు అనుకొని ఆ విధంగా అయినా ఆలోచించవచ్చు కదా. మనం ఒక కోణంతోనే ఆలోచించకూడదు. వాళ్ళేమనుకుంటున్నారు, ఎవరో పిల్లోడు దారి తప్పిపోతున్నాడు, ఆ అమ్మాయికి చెప్పుంటారు. ఆ అమ్మాయి ఏం చేసింది, తెలివిగా కేసు పెట్టింది కోర్టు ద్వారా. మధ్యలో ఏం చేశారు, ఆయన పేరు అత్యాచారం కేసు పెట్టారు. ఆ పెట్టినప్పుడు ఏం చేసి సెటిల్మెంట్ జగన్మోహన్ రెడ్డి చేసిండు. జగన్మోహన్ రెడ్డి తీసుకురావటం, బెదిరించడం, ఎందుకు ఆయనకి స్టీల్ ప్లాంట్ కావాలా? నేను అందుకే చెప్తున్నా, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే. అందువల్ల ఆ కుటుంబం బలైపోయింది, భయభ్రాంతులకు గురైపోయింది. మాకు ఈ కేసులు వద్దు, సినిమాలు వద్దు, మా బతుకులు మమ్మల్ని బతకండి అని కాళ్ళకు దండం పెట్టి ఏడా కేసు ఏమైందో తెలియదు, బొంబాయిలో కేసు ఏమైంది. బొంబాయిలో పోలీసు వాళ్ళు ఏం చేశారు, ఆ అమ్మాయి ఎన్నిసార్లు పోయినా అమ్మ కొంచెం కోర్టులో వచ్చి సాక్ష్యం చెప్తూ రమ్మంటే ఆ కోర్టుకు పోవాల, కేసు మూసేశారు బొంబాయి కోర్టులో. వీళ్ళకే ఏడు నుంచి రిలీఫ్ దొరికింది. దీనికి అంతటికి పాత్రదారులు సూత్రధారులు ఎవరు? రాజకీయ నాయకులు, కాకి ఖద్దరు ఏకమై చేసినటువంటి అమోఘమైన పాత్ర. ఇంక నేనేం చెప్పమంటావు? అందువల్ల ఈ అంతా కూడా ఈ కళల ప్రపంచంలో ఉన్న హీరోలో ఉన్న, అంతెందుకు యూట్యూబ్ ఛానల్లో పనిచేస్తున్నటువంటి యాంకర్లను చూసుకోండి, ఇవన్నీ నిత్యకృత్యంగా జరుగుతుండయి. ఇప్పుడు ఆ అమ్మాయిది డిసెంబర్లో అన్ని నేషనల్ మీడియాలో, ఇప్పుడు నేషనల్ మీడియాలో YCP కరపత్రిక ఒకటి ఉంది, టైమ్స్ now అని.
ఆ దాంట్లో కూడా వేశారు ఆర్టికల్, పెద్ద ఆర్టికల్ 3 నేషనల్ పేపర్లో ఇంగ్లీష్ మ్యాగజైన్లో వేశారు. మన తెలుగు వాళ్ళకి ఇప్పుడు తెలిసింది. ఇది ఎప్పుడు తెలిసింది? ప్రభుత్వం మారబట్టి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళు చేసిన తప్పులన్నీ బయటికి లాగతొర్ర కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎంఓ ఇన్వాల్వ్ అయింది. ఈ కేసులో ఎవడెవడో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వీళ్ళందరినీ గుట్టంతా బయటికి లాగుతారు. దాంట్లో చూస్తే ఎవరు? విశాల్ గున్ని బయటకు వచ్చిండు, కాంతిరాణ టాటాకు బయటకు వచ్చారు, ఎవరెవరు బొంబాయికి పోయారు. వీళ్ళకి పోవాల్సిన అవసరం ఏముంది? జగన్మోహన్ రెడ్డి ప్రాపకం కోసం ఇదంతా కూడా ఐపీఎస్లు చేయాల్సిన పని కాదు. నాలుగు సింహాల బొమ్మ నెత్తిన పెట్టుకొని సత్యమేవ జయతే అని ఉంటుంది. అందువల్ల దాన్ని వదిలేసి వీళ్ళు ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఊడిగించేశారు. ఇది జరిగిన వాస్తవం. ఇది కడప స్టీల్ ప్లాంట్కి ఆయనకి ఇచ్చాడు కాబట్టి అక్కడ ఉన్నటువంటి 13,500 ఎకరాలు ఆయనకి సమస్య ఉంది కాబట్టి ఆయనకి ఈయన, ఈయనకి ఆయన. అందువల్ల ఇదంతా జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఏమీ జరగలేదు. దీని వెనక మొత్తం పాత్రధారి సూత్రధారి మెయిన్ బయటికి రాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఆయనకి తాడేపల్లి పెద్దపాలేరుగా ఉన్నటువంటి సకల శాఖల మంత్రిగా పేరొందుకున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి నేతృత్వంలో ఈ యొక్క సినీ తార కుటుంబాన్ని బలి చేశారు. అందువల్ల ఏంటంటే వాళ్ళు ఒకటి కాదు కదా సుబ్బు గారు, ఒక్కసారి చూద్దాం ఏ జిల్లాలో లేరు చెప్పండి. శ్రీకాకుళం జిల్లా రసిక శిరోమణి అని బిరుదిచ్చిన నేను వాడికి, టెక్కిలాడు వాడు అదేనా? తర్వాత విశాఖపట్నం ఎవరు? వాడు విద్యా సంస్థలు పెట్టుకున్నాడు. విద్యా సంస్థలు పెట్టుకుని భావి భారత పౌరులను తీర్చిదిద్దాల్సిన విద్యా సంస్థలు పెట్టి ఒక అరగంట వస్తావా గంట వస్తావా అని వాడొకడు విశాఖపట్నంలో. దాని తర్వాత తూర్పుగోదావరి జిల్లాకు వస్తే వాడి కథ, వాడు గంజాయి వీరుడు జూనియర్ జగన్ కదా వాడి పేరు, కింద కాకి ప్యాంటు పైన జగన్ వేసినట్టే డ్రెస్ చేస్తాడు, వాడిని జూనియర్ జగన్ అంటాడు. వాడు పరిస్థితి అదే. అనంతబాబు గారు వాడు. తర్వాత ఆడి నుంచి కొంచెం కాకినాడ వచ్చినవంటే ఆయన భోగోతం కూడా బయటకు వచ్చింది. ఒక ఎస్సీ మహిళ ఏడో పెట్టినాడు, అది ఒకటి బయటకు వచ్చింది, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిది. దాని తర్వాత ఇంకొంచెం యువతలకు వచ్చినామంటే, విజయవాడకు వచ్చినామంటే మన రాజధాని అమరావతిలో సంజనా సుకన్య సంబరాల రాంబాబు శ్యాంబాబు కాంబాబు అంటారు కదా, ఈడు భోగోతం ఒకటే. తర్వాత నీకు ఆ నుంచి మళ్ళీ ఇంకా అనంతపురం జిల్లాకు వస్తే వాడు గోరంటలు గాడు, వాడు గంట చూపించే అందరికీ బట్టలు వాడు తీసి ఇటువంటి దీన్ని. అందుకని నేను ఫస్ట్లో అన్నది అందుకే why not 175 కాదు, ఈ వన్ కామాంధుల పార్టీ, ఇది ప్రజా పార్టీ కాదు. అందువల్ల లేస్తే అక్కలు చెల్లెళ్ళు అంటారు, వాళ్ళ సొంత చెల్లెళ్ళు రోడ్డు మీద పడారు కదా, మా అన్నని నమ్మబాకండి దుర్మార్గుడని ఇంట్లో పుట్టిన సొంత చెల్లెళ్ళు చెప్పినారు కదా. అందువల్ల ఇదంతా ఏంటంటే ఆలోచన చేసుకోవాలా, తల్లిదండ్రులు కూడా ఆలోచన చేసుకోవాలా. చేసుకొని దీన్ని ఏంటంటే సంస్కారాన్ని మనం నిలబెట్టాలా. మన వేదాలు చదవటం లేదు, మన శతక పద్యాలు చదవటం లేదు. అందువల్ల ఏంటంటే మన వేదాలు, మన రామాయణం, మహాభారతం ఇటువంటి ఇతిహాసాలు అంటే రెండు ఉంటాయి సుబ్బు గారు. ఒకటి జీవన విధానం, రెండు జీవన వృత్తి. జీవన వృత్తి అంటే మన ఉపాధి కోసం, డబ్బుల కోసం ఏదో ఒక వృత్తిలో పనిచేయాలి. సాఫ్ట్వేర్ కావచ్చు, కార్పెంటర్ కావచ్చు, టాపీ మేస్త్రి కావచ్చు, ఏదో ఒకటి వృత్తి చేసి డబ్బులు సంపాదించుకోవాలి. జీవన విధానం ఎక్కడ నేర్చుకోవాలా? కాబట్టి కల్చర్ని పాడు చేసుకోకుండా ఉంటే, వెస్ట్రన్ కల్చర్ని కానీ మనం ఇంపోర్ట్ చేసుకుంటే నష్టపోయేది మనమే. కాబట్టి ఈ అపర ప్రేమికులను ఎడగొట్టడానికే ఒక ముఖ్యమంత్రి, ఒక పారిశ్రామికవేత్త కలిసి చేసిన జగన్ నాటకం అని మాత్రం నేను చెప్పగలను సుబ్బు.